టైం ఎంత అవుతుందా? ఒక్కటైతుంది. ఇదివరకు దాకా బువ్వ కూర ఏం వండలేదా? మరి మొగడు అత్తడు అన్నం కూర అడుగుతారని ఇంత కూడా భయం లేదా అనే? అబ్బో ఓ నా భార్య అని మంచిగా చీర కట్టుకొని రెడీ అయి పొందుకి ఇంటి ముంగడ కూర్చున్నావా? ఎవరి కొరకే?
ఏందయ్యా గట్లా మాట్లాడతాను?
నీ అసంటోళ్ళను వంద మందిని చూసిన, ఇంకా నాటకాలు ఆడుతున్నావా అని? నీ అవ్వ మొగని మీద పట్టింపు లేదు కానీ ఓ మిండని మీద ఉన్నది. మంచిగా రెడీ అయి కూర్చున్నావు గిట్ల కాదు.
నా మాట వినయ్యా.
నిజం చెప్పు, బువ్వ కూర వండడానికి ఎందుకు ఇంత లేట్ అయింది? ఒక్కటైతుంది ఆడదానివేనా? ఎవడన్నా మొగడు ఉంటే వాని కూర బువ్వ వండి పెట్టాలని తెలియదు. మంచిగా రెడీ ఇంటి మూడ కూర్చున్నావు. ఎవరు?